Who is the top five అంటూ నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉందంటూ అనౌన్స్ చేయడమే కాదు, బ్లాక్ కార్డ్ ఎవరెవరికి ఇవ్వబోతున్నారో మీరు మీ ఒపీనియన్ షేర్ చేయండి. టాప్ ఫైవ్లోకి డైరెక్ట్గా వెళ్ళే కంటెస్టెంట్స్ ఎవరు, అలానే బ్లాక్ కార్డ్తో హౌస్ నుండి వెళ్ళబోయేది ఎవరు అనే విషయం మీ అభిప్రాయాన్ని చెప్పండి అంటూ బిగ్ బాస్ అడిగేసరికి ఇక విష్ణుప్రియ దగ్గరికి వస్తే I'm the deserve sir, నాకు ఆ గోల్డెన్ కార్డ్ వస్తుంది అంటూ చెప్పుకుంటుంది తనకి తను బెస్ట్ అంటూ. మరి బెస్ట్ అన్నప్పుడు నీ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎక్కడ కనిపిస్తుంది విష్ణు అని అడిగేసరికి, సార్ నేను నేను ఇవ్వాల్సినంత బెస్ట్ అయితే ఇస్తున్నాను, నన్ను నేనుగా ఆడియన్స్ ఎలా ఉంటానో చూపిస్తున్నాను, ఇంకేం కావాలి సార్ అంటూ విష్ణు క్వశ్చన్ చేస్తుంది. అయితే మరి టాస్క్లో ఏం పర్ఫామ్ చేస్తున్నావు అంటావు అంటూ అడిగేసరికి ఇక నాగార్జునకి స్ట్రైట్ ఫార్వర్డ్ సమాధానాలు చెప్తూ, సార్ టాస్క్లో విన్ అయిన వాళ్ళే టైటిల్ కొట్టారని ఎక్కడైనా రాసి ఉందా, నేను టైటిల్ కొట్టకపోయినా విన్ అవుతానేమో సార్ అంటూ నాగార్జునకి ప్రశ్నల వర్షానికి ఆన్సర్ వర్షం కురిపిస్తూ కనిపించేసింది విష్ణుప్రియ. ఇక విష్ణు మాటలకి ఆఖరికి అక్కడే ఉన్న ఆడియన్స్ కూడా నవ్వుతూ కనిపించేశారు. విష్ణు మాటలు చేష్టలు ఏంటి ఈ విధంగా ఉన్నాయి అన్నట్లుగా. మరి పృథ్వీరాజ్ ఈరోజు ఎలిమినేట్ అవ్వడంపై అసలు విష్ణుప్రియ ఎమోషన్స్ ఎలా ఉండబోతున్నాయని కూడా చూడాల్సి ఉంది. ఏది ఏమైనా నాగార్జున ఈరోజు ఫుల్ ఫైర్లో కనిపించేశారు.